హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు బెల్లం గవ్వలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వస్తాయో కమెంట్ చేయండి. అచ్చం మైదా పిండితో చేసినట్టుగానే ఉన్నాయి. ఇది నేను గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను. చాలా హెల్దీ కదా గోధుమ పిండితో చేసుకుంటే, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని టూ కప్స్ గోధుమ పిండి తీసేసుకోండి. కొంచెం వంట సోడా, ఒక టూ స్పూన్ నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యి ప్లేస్లో బటర్ కూడా వేసేసుకుంటారు, చూడండి మీ ఆప్షనల్ అది. నేనైతే నెయ్యి వేసాను. దీనిలోకి కొంచెం సాల్ట్ టేస్ట్ కోసం వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ కంటే కొంచెం తక్కువనే వేసాను. ఇప్పుడు ఈ విధంగా వేసాక స్పూన్ స్పూన్తోనైనా చేత్తోనైనా బాగా కలిపేసుకోవాలి. పిండికి బాగా పట్టాలి నెయ్యి అనేది. ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపాక ఒకసారి నొక్కి చూడండి, ఇలా ముద్దలాగా వస్తే అప్పుడే పిండిలో నెయ్యి బాగా కలిసినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ కలిపేసుకోండి పిండి అనేది. మరీ ఎక్కువ పోసేసుకోకండి, పిండి మెత్తగా వస్తే గవ్వలు అనేది మెత్తగా వస్తాయి. కొంచెం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా తడుపుకోవాలి పిండి అనేది. ఇలా వాటర్ పోసేసుకుంటూ కొంచెం కొంచెము పిండి ముద్ద అనేది కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా హెల్దీ అండి ఈ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సంక్రాంతి వస్తుంది కదా. ఈ విధంగా అయ్యాక ఒక టూ మినిట్స్ ఇలా నొక్కుకొని చూడండి, ఇలా చేత్తో నొక్కితే ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ సైడ్లో పెట్టేసుకోండి. తర్వాత పిండి అనేది కొంచెం నానుతుంది. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా నొక్కుకుంటూ కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోవాలి. రౌండ్ బాల్లా చేసే అవసరం లేదు, జస్ట్ చేత్తో నొక్కుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి వేసి పెట్టేసుకోవాలి. రోల్ చేసే అవసరం లేదండి, జస్ట్ ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఒకేసారి చేసేసుకోండి, అప్పుడే ఈజీగా అవుతుంది చేయడం గవ్వలు. ఇలా చూడండి, ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు గవ్వల పీట తీసుకొని ఇలా బొటన వేలుతో ఇలా అంటే గవ్వల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఈ విధంగా ఇవ్వండి, వాళ్ళు హ్యాపీగా చేసి పెడతారు. ఇలా అన్నీ చేసేసుకోండి, ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను. ఇలా వేసుకున్నాక మీ దగ్గర గవ్వల పిట్ట లేనప్పుడు ఇలా స్ట్రెయినర్ ఉంటుంది కదండి, దాంతో కూడా చేసేసుకోవచ్చు. మనం అప్పడాలు కాల్చే స్ట్రెయినర్ ఉంటుంది కదా, దాంతో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇలా ఒకటి ఒకటి వేసేసేయండి. ఒకేసారి వేయకండి, ఒకటి పైన ఒకటి పడితే అప్పుడు గవ్వలు అనేది అతుక్కుపోతాయి.
ఈ విధంగా వేసేసుకొని టూ సెకండ్స్ అయ్యాక ఒక్కసారి కలిపేసుకోండి. గవ్వలు అనేది సిమ్లో పెట్టేసుకోండి. ఎక్కువ పెడితే లోపల అనేది గవ్వ ఉడకదు, మెత్తగా అవుతుంది గవ్వ అనేది. ఈ విధంగా అయ్యాక చూడండి కలర్ బాగా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అన్నీ ఆ విధంగానే చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన వేరే గిన్నె పెట్టుకొని గోధుమ మనం గోధుమ పిండి అనేది టూ గ్లాస్ తీసుకున్నాం కదా, టూ కప్స్కి వన్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా పోసేసుకొని ఇలా స్పూన్తో బెల్లం కరిగనివ్వండి. కొంచెం దీంట్లోకి ఇలాచి వేసాను. వేసేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని వేసేసుకోండి. మనకు ముద్దలాగా రావద్దు, చిన్నగా ఇలా చేత్తో నొక్కితే తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. దానికంటే కొంచెం గట్టిగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా అయ్యాక గవ్వలన్నీ వేసేసుకొని స్లోగా కలిపేసుకోండి. ఇలా గవ్వలకి బాగా బెల్లం అనేది పట్టాలి, లేదంటే కిందనే అయిపోతుంది బెల్లం అనేది. ఈ విధంగా బాగా కలుపుతూ బెల్లంకి బాగా పట్టివ్వండి. ఇలా కలిపితే గవ్వలకు అనేది బాగా బెల్లం పట్టిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ సైడ్లో పెడితే కొంచెం చల్లారుతుంది. అప్పుడు ఇలా ఒకటి ఒకటి గవ్వ అనేది సపరేట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ చేయండి.